నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో బంతిపూల స్టాక్ విషయానికి వచ్చేసరికి వీకోట మార్కెట్లో బంతిపూల స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక వ్యాపారస్తులందరూ కూడా డిమాండ్ ఉండడంతో పోటీ పడి కూడడం అయితే కూడా జరుగుతుంది. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధర అయితే పలికింది. ఇక నలభై నలభై ఐదు రూపాయలు అనేది శాంపల్ పూ శాంపల్ పూలు మాత్రమే, ఒకటి రెండు బ్యాగులు మాత్రమే నలభై నలభై ఐదు రూపాయలు ప పలకడం అయితే జరిగింది. ఇంకా మిగతా అంతా కూడా నలభై రూపాయల లోపల నేను కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇకపోతే రెడ్ వచ్చేసి పది రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు నెంబర్ వన్ క్వాలిటీ ధర అయితే పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కేజీ రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో ముప్పై రూపాయలతో నుండి తొంభై రూపాయలు నెంబర్ వన్ క్వాలిటీ పూలు పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే కేజీ చామంతి పూలు వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో నుండి నలభై నలభై ఐదు రూపాయలు నెంబర్ వన్ క్వాలిటీ చామంతి పూలు పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి వంద రూపాయలు కేజీ. ఇక చాక్లెట్ వచ్చేసి నలభై నలభై ఐదు, వైలెట్ వచ్చేసి నలభై నుండి అరవై వరకు పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ ఎల్లో వచ్చేసి నలభై నుండి అరవై ఐదు డెబ్బై రూపాయలు పోయింది. ఇక వైట్ వచ్చేసి యాభై ఐదు అరవై రూపాయలు ధరలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో బంతిపూలు అనేవి ముప్పై రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయలు ఎల్లో, ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు వచ్చేసి రెడ్, ఈ ధర లోపలే పోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక రోజా పూలు వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి అరవై అరవై ఐదు రూపాయలు. ఇక చామంతి అనేది రేట్లు అనేవి క్వాలిటీ పట్టి పోవడం అయితే జరిగింది. ఇక ఎల్లో వచ్చేసి కేజీ వచ్చేసి మనకు అక్కడ వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు నలభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పూలైతే పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో మన ఛానల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా చూపిస్తుంది కాబట్టి మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది రైతులు మన ఛానల్ని చూసి అలాగే వదిలేస్తున్నారు. మీరు చూసిన తర్వాత ఒక లైక్ చేసి షేర్ చేస్తే ఈ ఛానల్ ఇంకా కూడా రైతులకు అనేది ఇంకా అనేది పెరుగుతుంది. రైతులందరికీ చూసే కూడా ఛాన్సెస్ అనేది ఉంటాయి. దయచేసి చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching my channel.
తొంభై ఏడు, నూరు, నూరు రూపాయలు, నూట ఒకటి, నూట ఒకటి, నూట ఒకటి, నూట ఒకటి, నూట ఒకటి, నూట ఒకటి, నూట ఐదు, నూట ఐదు, నూట ఆరు, నూట ఆరు, నూట ఆరు, యాభై రూపాయలు, యాభై, యాభై రూపాయలు, యాభై ఐదు, యాభై ఐదు, అరవై, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఆరు, అరవై ఆరు, అరవై ఆరు, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై ఇసేస్తా, డెబ్బై, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఓ యాభై రూపాయలు, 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 అరవై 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 రూపాయలు, యాభై ఐదు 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 సీల్ట్ ఆరు రూపాయలు.
యాభై రూపాయలు, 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 ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు బెస్ట్ నెంబర్ వన్. యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై అరవై ఐదు రూపాయలు, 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 రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు.
ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు నీకు ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు, ముప్పై ఎనిమిది రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒక రూపాయి, నలభై ఒక రూపాయి, నలభై రెండు రూపాయలు, నలభై రెండు రూపాయలు, నలభై మూడు రూపాయలు, నలభై మూడు రూపాయలు, నలభై మూడు రూపాయలు, నలభై ఐదు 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 ఐదు రూపాయలు, నలభై ఆరు రూపాయలు, నలభై ఆరు రూపాయలు, నలభై ఏడు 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 రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, పదహైదు మూడు ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఒక రూపాయి, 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 ముప్పై నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒక రూపాయి, నలభై ఒక రూపాయి, నలభై రెండు రూపాయలు, నలభై మూడు రూపాయలు, నలభై మూడు రూపాయలు, నలభై నాలుగు రూపాయలు, నలభై ఐదు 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 ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, రెండు మూడు.